ఫోకస్ రియాలిటీ అండ్ అగ్రో ఫార్మింగ్ వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్ మన పొలం ఫేజ్ వన్ టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకొని మన పొలం ఫేజ్ ఫోర్ బాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి లక్ష యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రామ్ల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు పూర్తి వివరాలకు సంప్రదించండి జై శ్రీమన్నారాయణ జ్ఞానానందవయం దేవం నిర్మలా స్ఫటికాగతం ఆధారం సర్వ విజ్ఞానం హయగ్రీవ ఉపాస్మయ ధరణీ గర్భ సంభూతం విద్యుత్కాంచ సమప్రభం కుమారం శక్తి ప్రణమామ్యం ఇది ఈ శ్లోకం కుజుడికి సంబంధించిన ధ్యాన శ్లోకం ఈ శ్లోకాన్ని ఎందుకు చెప్తున్నానంటే ఇరవై ఒకటి అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి డిసెంబర్ ఆరు రెండు వేల ఇరవై నాలుగు వరకు కుజుడు కర్కాడ రాశిలో సంచరిస్తున్నాడు కర్కాడ రాశిలో కుజుడు నీచ పొందుతాడు అంటే నీచ స్థానం అది కర్కాడకంలో నీచ పొందినప్పుడు పన్నెండు రాసుల వారికి కుజుడు ఇచ్చే ఫలితాలు ఎలా ఉన్నాయో వాటి గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం మామూలుగా కుజుడు మూడు ఆరు పదకొండు స్థానాల్లో శుభ ఫలితాలు ఇస్తాడు ఆ విధంగానే పన్నెండు తొమ్మిది ఐదు స్థానాల్లో ఇతర గ్రహాలుంటే శుభ ఫలితాలను ఇవ్వడు ఎట్ ద సేమ్ టైం కుజుడు ఉన్న స్థానం నుంచి మూడు ఆరు పదకొండు స్థానాల్లో గ్రహాలు ఉంటే కోపము ప్రయాణము నేచ రోగము పైచము యత్నకార్య విఫలం అనుకూల పనులు కాకపోవడం ధన వ్యయము మలబద్ధకం అనేది కలుగుతుంది కుజునికి రెండు నాలుగు ఆరు ఏడు పది పదకొండు స్థానాల్లో స్థానాలు వీటిని వామవేద అంటారు అంటే ఈ స్థానాల్లో గ్రహాలు ఉంటే శుభ ఫలితాలు అనేవి ఉంటాయి అదే కుజునికి ఒకటి మూడు ఐదు ఎనిమిది తొమ్మిది పన్నెండు దీన్ని వేద అంటారు ఈ స్థానాల్లో గ్రహాలు ఉంటే అశుభ ఫలితాలు అనేవి ఉంటాయి వీటిని ఆధారంగా చేసుకొని మనం కుజుడి ఫలితాలు తెలుసుకుందాం అంటే పన్నెండు రాసుల వారికి కుజుడిచ్చే ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేది మనం తెలుసుకుందాం అసలు కుజుడు యొక్క కారకత్వాలు ఏమిటి సేనాధిపత్యం ప్రభుతా మహత్వం పరాక్రమారాది పరాపవాధ సంగ్రామ భూమి కరబాలకుంత ప్రహార విఖ్యాతి గుణామయాచ సహోదర సాహస బాంధవోచ శౌర్యం బలం మూర్ఖరేఖ చూర దృతిచతుష్పాదుర ప్రియాచ మాంసాసిదిక్తే కటుక కుహనం అంటే సేనానాయకత్వము ప్రభుత్వము గొప్పదనము పరాక్రమము శత్రువులు ఇతరులపై నిందవేయడం యుద్ధభూమి కత్తి కుంతము ఇతరులను కొట్టడం ప్రసిద్ధి గుణం అనారోగ్యం సోదరుడు సాహసము బంధువులు శౌర్యము బలం మూర్ఖుడు రాజు శోరుడు ధైర్యం పశువులు అంటే రక్త ప్రీతి మాంసాహారము చేదు కారం అనేవి కుజుడి యొక్క కారకత్వాలు ఉన్నాయి అంటే కుజుడు మంచి స్థానంలో ఉన్నప్పుడు ఇందులో ఉన్నవే శుభ ఫలితాలు కుజుడు చెడు స్థానాల్లో ఉన్నప్పుడు ఇందులో చెడు కూడా ఉన్నాయి చెడు ఫలితాలు ఉన్నాయి ఆ వాటి మీద ప్రభావాన్ని కలిగేస్తాడు కొంచెం మనం కుజగ్రహం అంటే ఏమిటి కుజగ్రహం యొక్క ప్రసంగం గురించి మనం తెలుసుకుందాం కుజుడు అంటే అంగారకుడు కు అనగా భూమి జానగా పుట్టినవాడు కుజుడు అంటే భూమిపుత్రుడు సీత అని ఇంకా అనేక అర్థాలనేవి ఉన్నాయి కానీ ఈ అంగారకుడు రుద్రుని శ్వేత అంటే చెమట బిందు శివుని అనుగ్రహంతో అవంతి దేశాధిపతిగా భారద్వాష గోత్రకుడుగా మంగళవారం నాడు మంగళవారం నాడు అంటే గదాశూలతరం అని శాంతి కమలాకారంలో చెప్పబడ్డంటే సర్వమంగళుడుగా జన్మించినాడు కలదు ఇంకా శివపురాణంలో అంగారకుని గురించి ఇంకా వివరంగా చెప్పడం అనేది జరిగింది వీరభద్రుడు రుద్రశక్తితో హనుమంతుడు రామనామ శక్తితో పరాశక్తి అనుగ్రహంతో ప్రకాశించారు రుద్రదేహస్థమైన వీర స్వేద నుంచి వీరు ఉద్భవించారు కనుక వీరభద్ర హనుమత్ అంగారక త్రయానికి అజేయత అభేదం గలదు ఖగోళమున సూర్యుని మిత్రునిగాను సూర్యుని వలె శక్తివంతునిగాను సుక్షత్రియ జాతి గాను శాస్త్రవేత్తలు గుర్తించారు అందుచేతనే అంగారక స్తోత్రం పారాయణం చేస్తే పూజిస్తే ఆరోగ్యం చేకూరడం స్ఫోటకాది వ్యాధులు నివారణ అనేవి అవుతాయి ఈ అంగార గ్రహం యొక్క పుట్టుకను గురించి ఇంకా పద్మపురాణంలోను స్కంధ పురాణంలోను భారతం భీష్మ పర్వతంలోను కాశీఖండంలోనూ వివరించబడింది మంగళం అని అంగారకునికి సార్థకమైన నామం కలదు మంగళం కరోతీతి మంగళం అని మంగళ శబ్దార్థ ప్రసిద్ధి ప్రసిద్ధి అయిన వాడు ప్రసిద్ధికి ఎక్కాడు సర్వదేవతలు మంగళప్రదుడైన మంగళమూర్తులు శివునికి మంగళ అనే పేరుందని భృషు మంగళ అని నమ్మకం మంగళ సర్వమంగళ అనే పేర్లతో చెండుగా ప్రసూతి కూడా తెలియబడింది లక్ష్మీ అష్టోత్తరంలో లక్ష్మీదేవికి కూడా మంగళ అనే పేరు చెప్పబడింది సర్వ శుభకార్యాలకు మంగళుని మంగళ శబ్దార్థ ప్రతిపాదిత ప్రభావిత వీరసతమై ప్రకాశించున్నది అట్టి మంగళుణ్ణి అనుగ్రహం అర్థిస్తూ సుమంగులై స్త్రీలు సౌభాగ్యము కొరకు శ్రావణ మంగళవారం వ్రతమునందు ఈ కుజుణ్ణి అర్థిస్తూ ఉన్నారు కుజ శుక్ర సంయోగం గల జాతకులు చాలా వరకు ద్వికలత్ర ద్విభర్తుక లేక బహుభర్తుక బహుభార్య విభిచార యోగాలు పొందుచు ఉన్నారు కుజదోషం పట్టిందనగా అగ్ని అంగారక ఆదిత్య శక్తులు మూడు చేరి గృహలక్ష్మిని వేధిస్తున్నాయని తెలియను ఇది హృదయ విచారకమైన హృదయం ఎంతో శాంతి అనేది అవసరం వీరిని ఎంతటి ఘన తాంబూల చందుల చందన వస్త్రాభరణాలతో సంతృప్తి పరిచితే అంగారకునికి అంత సంతృప్తి అనేది కలుగుతుంది అప్పుడు యజమాని సదా మంగళమూర్తిగా ప్రకాశిస్తాడు మంగళులు వచ్చి మంగళ తోరణాలు కట్టి మంగళనాదాల చేనితే శోభన దేవతలు దివి నుండి భూమికి దిగిరారు అంగారకుడు ఈశ్వరుని వల్ల భూమికి జన్మించినాడు దీనిని ప్రమాణం అగ్నిర్మూర్ధ అగ్నిర్మూర్ధ పృథివ్యా అపారేతి నిన్యాది అంటే అగ్నిర్మూర్ధా దివాక్పతి పృథివ్యా అయం ఆపాగం రేసాగం దిన్యాది అని శృతి వలన ఈశ్వరాంశ సంభూతుడని స్పష్టమవుతూ ఉంది ఈ విషయాలు పోరహిత వృత్తిలో ఉండేవానికి బాగా తెలుస్తాయి మంగళవారం నాడు కొర్ర విత్తనాలు వితితే బాగా ఫలిస్తాయి అట్లే కందులు ఆవాలు శనక్కాయలు మొదలు బాగా ఫలిస్తాయి కుజగ్రహ దోషాలున్నవారు శాంతార్థం కొందరు మంచి పగడం ఉంగరంలో ధరిస్తారు స్త్రీలు ఋతువతులు అగుటకు కుజ చంద్ర సంయోగ వీక్షణ వలనే అని తెలియవుతుంది మరియు కుజ శుక్రులు రజోగుణ ప్రధానులు శుక్రుడు జలతత్వం కుజుడు అగ్నితత్వం గలవారు జలతత్వం నందే శుక్రశోణితమనే రజో తేజో ధర్మం వల్ల జన్యములై సృష్టి కలాపాలు నిర్వర్తించబడుచు ఉన్నవి అంగారకుడు మేష వృక్షికములకు అధిపతి మేషము మేక మేక సంచారశీలి కుజుడు సంచారుడు మరియు ఖగోళ పరిమాణాలలో వక్ర స్తంభనాది గతి విశేషాలు గలవాడు స్తంభన జరిగినప్పుడు ప్రజలకు కరువు కాడకాది అరిష్టములు సంభవించును వృచ్చిక రాష్ట్రాధిపతులు ఉన్నందున శత్రువులతో శత్రుత్వము సంభవించినప్పుడు వృచ్చిక తాడనము వలె నానా హింసలు పెట్టి వేధించడానికి పుణ్యభావ భీతి లేకుండా ప్రవర్తిస్తారు ఈ కుజుడు మఘ మూల పుష్టమి పుబ్బ హస్త రేవతి పూర్వాషాఢ ఈ నక్షత్రములందు సంచరిస్తున్నప్పుడు ఇల్లు కట్టకూడదు కఠిన దగ్నమవుతాయి కనుక కుజ ప్రభావం అతీత తీవ్రతను చూపుస్తుంది ఈ కుజ ప్రభావం వల జాతకులు అంతులేని ఆలోచన తరంగాలలో నిర్విరామంగా ఈదులాడుతూ ఉంటారు విరామ సమయంలో కూడా నిద్రలోని జాగృతయా జాగృతిలోని నిద్రయా అన్నట్టు నిద్రిస్తూ ఉంటారు వీరితో విరోధించడం నిగ్రహించుకోవడం విష సర్వాజ్ఞ మధ్య నుండి బ్రతికి బయటపడినట్లే ఉంటుంది అంత కష్టము ఇట్టి అంగారకుడు స్త్రీ పురుషుల జాతకంలో రెండు నాలుగు ఏడు ఎనిమిది పన్నెండు భావాల్లో అంటే రాసులో ఉన్నప్పుడు చాలా స్వల్ప జీవితంలో భర్త భార్యను భార్య భర్తను కోల్పోవలసి ఉంటుంది స్త్రీ విధవత్వం పురుషునికి విదూరత్వం శశాస్త్రీయంగా ప్రాప్తిస్తుంది ఈ దోషము ప్రామాణిక గ్రంథాలకు ధర్మ సింధువు నిర్ణయ సింధువు మొదలు గ్రంథాలలో వెతికినా కూడా కనిపించదు ఇది ఒక ఆశ్చర్యం కదా చింతామణి వివాహ ప్రకరణలో మాత్రమే కనబడుచున్నది ఇంకా వివాహ మాలిక అగస్త సంహిత నారద సంహిత మొదలగు గ్రంథాలు ఆధారంగా తోడ్పడుచు ఉన్నాయి పుంస భార్య వినాశం అనేది అగస్త సంహితలో ఉన్నది కానీ ధర్మశాస్త్రములు కుజదోష పరిహారాలు దానికి సంబంధించిన కుభ కుంభ వివాహాది శాంతి విధానాలు చెప్పడంతో కుజదోషం అనేది స్పష్టమవుతుంది పెళ్లి నూరేండ్ల పెళ్లి అనేది నూరేండ్ల పంట కనుక వధూవర్ల జాతకంలో కుజదోషాన్ని గురించి దైవజ్ఞుల సలహాలు తీసుకొని చేయాలి తెలిసి తెలియని సామాన్యుల వద్దకు వెళ్ళి సలహాలు తీసుకొని ఇబ్బందులకు గురి అగుదురు జాగ్రత్త అనేది చాలా అవసరం దైవజ్ఞులు గ్రహ స్వరూపాలు కనుక నిష్పాక్షమైన ఆ సత్సలహాలు ఇవ్వడం మాత్రమే వారి యొక్క కర్తవ్యం అగ్నిని తెలిసి తాకినా తెలియక తాకినా చేయి కాలక మన అది దాని యొక్క ధర్మం అట్లే కుజదోషానికి బాగా తెలియజేసి జాతకాలు పరిశీలించి చూచిన దోషం నివారించదగను ఉభయ ఉభయులకు కూడా కుజదోషమున్న అంగీకరించి వివాహం చేయాలి గోచారిత కూడా కుజ దోషాలు అనేవి చూడాలి అంగారక కృష్ణవేణి లంకా మధ్యేచ అను ప్రామాణికాన్ని బట్టి సింహాళము అంటే సిమ్మోళ్ళ నుంచి కృష్ణానదీ తీరం అంటే విజయవాడ వరకు అంగారక మండలాధిపత్య దేశ ప్రజల ప్రజలు అవుతున్నారు కనుక కుజ ప్రవాహం గల బాలలకు జాగ్రత్త అనేది చాలా అవసరం వీరంతా ఇహలోక సుఖభోగ ప్రియులుగా ఉంటారు వీరిలో కామ వాంచలు ఎక్కువగా ఉంటాయి మకర పంచకం ఎక్కువ అనగా మకర పంచకం అంటే మాంసము మత్స్యము మధము మైథూరము ముద్ర ఇవి అధికం వీరికి ఆలోచన శక్తి తగ్గి అహంకారం అనేది పెరుగుతూ ఉంటుంది దాని వలనే మన ఆంధ్రప్రదేశ్ ప్రజలు తేజశక్తిని పోగొట్టుకుని అజ్ఞానమే విజ్ఞానంగా భావించి వెర్రివాళ్ళు వచ్చున్నారు కుజుడు భూలోక ప్రియుడు అంటే భోగ భాగ్య రాజ్యలక్ష్మి ప్రియుడు కాగా కేతువు మోక్షలక్ష్మి ప్రియుడు వీరిద్దరికీ ఇంత తేడా రుణ బాధలు కలవారు అంగారక స్తోత్రము పారాయణ పూజ జప హోమాదులు సక్రమంగా చేస్తే రుణ బాధ సుఖిస్తారు మరియు ఆర్థిక సమస్యలు ఉద్యోగ సమస్యలు కుటుంబ సమస్యలు భయాలు జైలు శిక్షలు ప్రణవాది పీడలు ప్రణవాది పీడలు ఇవన్నీ కూడా అంగారక స్తోత్రం చేయటం వలన తొలుగుతుంది అంగారక వ్రతం చేస్తే రుణ విక్తు రుణ విముక్తులు అవుతారు అని పద్మపురాణంలో చెప్పబడింది వ్రత చూడమని గ్రంథంలో కూడా కలదు కుజదోషమున్న వారు ఎర్రని ఎద్దును దానం చేస్తే కుజగ్రహ అరిష్టం కుజ దోష శాంతి కలుగుతుంది ఇది శాస్త్ర సమ్మతము నారాయణ కుజుడు అక్టోబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి డిసెంబర్ ఆరు రెండు వేల ఇరవై నాలుగు వరకు కుజుడు కర్కాట రాశిలో నీచ పొందుతూ ఉన్నాడు ఇలా కర్కాట రాశిలో నీచ పొందడం వల్ల కన్యా రాశి వారికి ఇచ్చే ఫలితాలు విధంగా ఉంటాయి కుజుడు తృతీయ అష్టమాధిపతి మారకాధిపతి కావడంతో కుజుడు పదకొండులో సంచరిస్తూ ఉన్నాడు ఈ రాశి వారికి పాపగ్రహంగా చెప్పబడ్డాడు లగ్నాధిపతి బుధుడికి శత్రుగ్రహంగా కర్కాటకంలో నీచ ఉన్నప్పుడు ధన సంపాదనలో కొంచెం ఇబ్బందులు వస్తాయి విద్యలో ఆటంకాలు అనేవి ఏర్పడతాయి సమాజంలో కీర్తి ప్రతిష్టలు కలిగి ఉంటారు ధైర్యం అనేది కొంచెం సన్నగిలుతుంది పాదాలకు గాయాలు కావడం వల్ల గాయాలు కావడం లాంటివి జరుగుతుంది చపల చిత్తము ప్రయాణాల్లో ఇబ్బందులు అనేవి కలగడం శారీరక బలం అనేది కొంచెం క్షీణించడం కార్యాల విఘ్నం కావడం ఆకస్మిక ధనలాభం ఆ విధంగానే కొంచెం ఆకస్మిక ధనలాభం అనేది కలుగుతుంది తమ్ముని సోదరుల ద్వారా ఇబ్బందులు అనే అనేవి ఏర్పడుతూ ఉంటాయి తమ్ముని సోదరులకు తమ్ముడ వీరికి కొంచెం తమ్ముని శత్రువుల ద్వారా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది ధనార్ధనలో కొంచెం ఇబ్బందులు అనేవి ఏర్పడుతుంది అనుకున్న లాభాలు అనేవి రాకపోవచ్చు కుజునికి అంటే కుజుడున్న స్థానం నుంచి మూడులో కేతువు ఐదులో శుక్రుడు ఎనిమిదిలో శని తొమ్మిదిలో రాహు యొక్క దక్షిణ వేద వలన అశుభ ఫలితాలనేవి వచ్చే అవకాశం ఉంది కుజునికి నాలుగులో రవి బుధుడు పదకొండులో గురుడి వామవేద వల్ల అంటే దీన్ని వామవేద వామవేద వల్ల శుభ ఫలితాలనేవి ఎక్కువ వచ్చే అవకాశం అనేది ఉంది కన్యారాశి వారికి కన్యా రాశి వారిలో ముఖ్యంగా హస్తానక్షత్ర జాతకులకు బంధు విరోధం అనేది కొంచెం ఏర్పడే అవకాశం ఉంది బంధువులతో విరోధాలు ఏర్పడే అవకాశం ఉంది మరియు హస్తానక్షత్రం వారికి చిత్తానక్షత్రం వారికి కూడా బంధు విరోధం అనేది కొంచెం ఏర్పడుతుంది బంధువులతో వైరం అనేది ఏర్పడే అవకాశం ఉంది కాబట్టి వీళ్ళు వీళ్ళు ఏం చేసుకోవాలంటే హస్తానక్షత్రానికి అధిపతి చంద్రుడు కాబట్టి కృష్ణ అష్టోత్రకం కృష్ణ అష్ట కృష్ణాష్టకం చదువుకోవడం మరియు కన్యారాశి విష్ణు శాస్త్రమ్మ పారాయణం చేసుకోవడం అంటే కన్యారాశికి అధిపతి బుధుడు కాబట్టి బుధుడికి సంబంధించిన ఇవి చేసుకోవడం రుద్రాభిషేకం చేసుకోవడం వల్ల కూడా బంధు విరోధాలు అనేవి తగ్గుతాయి అలాగే చిత్తా నక్షత్రానికి అధిపతి కుజుడు కాబట్టి ప్రతి మంగళవారము కుజ అంటే ఆరు నుంచి ఏడు మధ్యలో ధరణీ గర్భ సంభూతం విద్యుత్కాంచమరమం కుమారం శక్తిహస్తంచ తమంగళం ప్రణమం అనేక మంత్రాన్ని చదువుతూ ఇది చదువుకుంటూ అక్కడ కుజుడికి ఒక పదకొండు కానీ ఇరవై ఒక ప్రదక్షిణ చేసుకున్నట్టే మంచిదంటే ప్రతి మంగళవారం కూడా చేసుకోవాలి చేసుకున్నట్టయితే మంచి ఫలితాలు అనేవి వస్తాయి